ఏమైంది అమ్ములు, చాయ్ వారబోసినావు ఎందుకు?
చాయ్ ఎందుకు పారబోసినావు అమ్ములు? ఆ?
నువ్వేనా ఎవరన్నా? బాపమ్మనా? ఎందుకు వారబోసినావమ్మ చాయ్?
నేనెందుకు వార వచ్చిన? అది బార పోసిన నా మీద పెడుతుంది.
ఎవరు వారబోసిరు అమ్ములు? ఎవరు వారబోసిరు? ఆ?
బాపమ్మ చాయ్ పారబోసింది.
అది బార పోసిన నా మీద చూడు ఎట్ట నెట్టుతుందో.
నువ్వే వారబోసినావంట తీయమ్మ.
చిన్నపిల్లల మాట పాట అంటారుగా, నాకు అట్లుంటది.
ఆ.
ఎవరు వారబోసిరు?
అమ్ములు చాయ్ ఎవరు పారబోసారు? ఆ? అమ్ములు పారబోయలేదమ్మా, నువ్వే పారబోసినావు.
చాయ్ ఎంత కారం?
చిన్నపిల్లలు అబద్ధం చెప్తారు ఎక్కడన్నా?
ఉమ్, అవును.
చెప్పరు. అమ్మనే పారబోసింది కదా అమ్ములు. ఎవరు పారబోసారు? నువ్వు కాదు కదా. చాయ్ ఎవరిది అది?